అందరికీ నమస్కారము. ఎస్పెషల్లీ మన భారతీయ పర్యాటకులు ప్రతి సంవత్సరము విదేశాలకు, యూరోపియన్ కంట్రీస్కి వెళ్తారు. ఇప్పుడు మనము వేరే దేశాలకు వెళ్ళకుండా కనీసం ఒక ఐదు సంవత్సరాలు ఇప్పుడు పర్యాటక ప్రదేశాలు చాలా ఉన్నాయి మన భారత్లో. ఇప్పుడు చూడండి, ఒకప్పుడు మాల్దీవ్స్కి వెళ్ళేవాళ్ళు. మాల్దీవ్స్ వాళ్ళు వాళ్ళే చేసుకుంది. వాళ్ళు మన ప్రభుత్వాన్ని, తర్వాత మన ప్రధానమంత్రి గారిని విమర్శించడం వల్ల మనలో ఒక ఐక్యత ఏర్పడి ఈరోజు మనను మళ్ళీ మనము బతిమలాడుకుంటున్నారు రండి అని. ఎందుకు వెళ్ళాలి మనం? మన భారతదేశము ఇరవై మూడు రాష్ట్రాలు కాదు, ఇరవై మూడు దేశాలు. ప్రతి ప్రాంతంలో ఒక భాష ఉంది, ప్రతి రాష్ట్రానికి ఒక కల్చర్ ఉంది. మనకు ఇక్కడ పర్యాటక స్థలాలు, దేవాలయాలే కానీ, ఇతర మత సంస్థలకు సంబంధించిన చర్చిలు కానీ, మసీదులు కానీ అన్నీ ఉన్నాయి మనకి ఇక్కడ. ఇప్పుడు భారత పర్యాటకులు మాల్దీవ్స్ను వదిలేసి లక్షద్వీప్, తర్వాత అండమాన్, ఇలాగా మనకు సముద్ర తీరాలు, బీచ్లు చాలా ఉన్నాయి. ఎందుకు మన ఆంధ్రప్రదేశ్లోనే ఒక డెవలప్ చేస్తే సినిమా షూటింగ్లు ఇక్కడే చేసుకుంటారు. ప్లస్ ఇంకొకటి, దీనివలన భారత పర్యాటక అభివృద్ధి చాలా గో అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే దిగువ మధ్యతరగతి వాళ్ళు కూడా రైళ్ళు, తర్వాత ఇతర రవాణా సౌకర్యాలు ఉంటే దిగువ మధ్యతరగతి అందరూ వాళ్ళు రైల్లో కానీ బస్సుల్లో కానీ వెళ్ళి అక్కడ పర్యటించి, ఆ పర్యటన వల్ల మనకు భారత పర్యాటక శాఖకు కానీ, రాష్ట్ర పర్యాటక శాఖలకు కానీ మంచి రెవెన్యూ వస్తుంది. కాబట్టి నేను కూడా ఎక్కువగా ఈ మధ్య అవకాశం దొరికినప్పుడల్లా మొదట రెండు తెలుగు రాష్ట్రాలు, తర్వాత దక్షిణ భారతంలో కొన్ని పర్యాటక ప్రదేశాలు తిరుగుతున్నాను. మీరు కూడా ఇప్పుడు విదేశాలకు వెళ్ళి అక్కడికి వెళ్ళి వాళ్ళ రెవెన్యూ పెంచేదానికంటే ఇక్కడ కూడా మనకు విమాన సౌకర్యం ఉన్నాయి. ప్రధాన నగరాలకు, తర్వాత అన్ని పట్టణాలకు, అన్ని నగరాలకు హ్యాపీగా వెళ్ళొచ్చు, చూసి రావచ్చు. మనల్ని ఎవరైతే విమర్శిస్తారో ప్రతి ఒక్కరికి మనము ఇప్పుడైతే ఆల్రెడీ గుణపాఠం నేర్పించాం మాల్దీవ్స్కి. ఇక తర్వాత ఇప్పుడు మనము ఎవరిని ఏం అనవలసిన అవసరం లేదు. మన పర్యాటక స్థలాలను అభివృద్ధి చేయాలి. మన ప్రభుత్వం కూడా వాడు వారు వాళ్ళ యొక్క చొరవ చూపించి పర్యాటక స్థలాలను అభివృద్ధి చేస్తే మనకు మంచి రెవెన్యూ ఉంటుంది, అందరూ ఆరోగ్యంగా ఉంటారు. మరియు ఇదే దీనివలన మన యొక్క దేశ సంస్కృతిని విదేశాలకు మనం ఏంటి అనేది చూపించవచ్చు. జై హింద్, జై భారత్.